చూస్తున్నారు నారాయణ లాంటి వ్యక్తిని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో మీరు చూస్తున్నారు కానీ నారాయణ గారు కూడా ఒకటి ఆలోచించారు పర్వాలేదు నేను పోరాడతాను నేను ఏ తప్పు చేయను చేయ చేయబోను అని ధైర్యంగా పోరాడే వ్యక్తి నారాయణ గారు అంటే ఒకరిని కాదు ఇంకొక ఆరిపోయే దీపం ఒక వెలుగు వెలుగు ఆరిపోతుంది ఆ పరిస్థితిలో ఉంది అందుకే ఇప్పుడు కొత్త వ్యవస్థ ఒకటి పెట్టారు డిఆర్ఐ అంట ఆ ద్వారా జీఎస్టీలు జరిగింది ఎప్పుడు జరిగింది అని ఇప్పుడు అరెస్ట్ పర్వం స్టార్ట్ చేశారు నేను ఒకటే అధికారుల తిరగ చెప్తున్నా అన్ని రికార్డులు ఉంటాయి మీరు తప్పుడు రికార్డులు సృష్టించి తప్పుడు పనులు చేస్తే జగన్మోహన్ రెడ్డితో సహా మీరు కూడా జైలుకు పోతారు జాగ్రత్తగా ఉండమని కూడా హెచ్చరిస్తున్నా నాకు అన్ని తెలుసు అందరూ బాగా చేస్తున్నాం మీ భయాలకు ఎవరు భయపడం ధర్మం కోసం న్యాయం కోసం చివరి వరకు పోరాడతాం ధర్మమే గెలుస్తుంది జరిగేది కురుక్షేత్ర యుద్ధం ఆ యుద్ధంలో కౌరవుల్ని చిత్తు చిత్తుగా ఓడించి ధర్మాన్ని రక్షించడానికి అందరూ ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ